సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఎవరిదీ తప్పు, రచన డాక్టర్ కల్లూరి శ్యామల. కథ వినండి. ఎవరిదీ తప్పు? ఆ వృద్ధురాలికి 70 ఏళ్ళు ఉంటాయి. ఆ క్యాంపస్లో 3వ బ్లాక్లో ఉండే రాజా రమణన్ గారి తల్లి ఆవిడ. కోడలు స్వాతి మంచి పేరున్న డాక్టర్. వాళ్ళకి ఒక్కతే కూతురు. చాలా గారాబంగా పెంచుకొస్తున్నారు. అన్ని విషయాలలో ఎంతో మంచిదైన పేరున్న ఆ కోడలికి అత్తగారంటే పడదు. ఆవిడికి పెత్తనం వచ్చాక మరీ ఎక్కువ అన్ని విషయాల్లో జోక్యం కల్పించుకుంటుంటుంది అని కోడలు స్వాతి బాధ. మనవరాలికి అస్తమానం ఏదో ఒకటి తినిపించడమో, రాత్రుళ్ళు తన దగ్గర పడుకోబెట్టుకుని కథలు కబుర్లు చెప్పటము చేస్తుండేది ఆవిడ ఒంటరితనం తప్పించుకోవటానికి. ఆ పాప చిన్నప్పుడు తను ఎండీ చేసే రోజుల్లో తనకి నైట్ డ్యూటీలు ఉన్నప్పుడు ఆవిడ దగ్గర పాప పడుకున్న, ఆవిడ పెట్టిన చిరుతిళ్ళు తిన్న స్వాతికే బాధ ఉండేది కాదు. ఇప్పుడు పాప పెద్దదైన తర్వాత అత్తగారు ఒక పెద్ద భారంలాగా అనిపించటం మొదలుపెట్టింది ఆమెకు. తన అవసరం లేకుండా పాప పెద్దదైపోతుంటే స్వాతికేమీ నచ్చటం లేదు సరికదా, అదంతా అత్తగారు తనకి వ్యతిరేకంగా చేస్తున్న కుట్ర అనిపించటం మొదలెట్టింది. రోజు వాళ్ళింట్లో ఏదో ఒక కారణానికి దెబ్బలాటలవుతాయి. అత్తగారితో మాట్లాడవద్దని కూతురు మీద నిబంధనలు విధించేది. ఎప్పుడైనా ముసలావిడ నిగ్రహం పాటించలేక పాపతో మాట్లాడితే ఆవిడ చూస్తుండగానే పాపని కొట్టడం, తిట్టడం చేస్తూ ఉంటుంది. చిన్నపిల్ల తన మూలాన్న దెబ్బలు తినటం ఆవిడ భరించలేకపోతుంది. అలా అని పాప అలవాటు కొద్దీ తన దగ్గరకొస్తే పొమ్మని వదిలించుకోను లేదు. ఆవిడ కొడుకు ఎప్పుడు తన పనిలో తనుంటాడు. ఇంట్లో గొడవల్లో తలదూర్చి ఎవరి తరపున మాట్లాడినా రెండో వాళ్ళకి కోపం, దుఃఖం కలగటం అనివార్యమని అతనికి తెలుసు. అందుకే ఇద్దరికీ దూరంగా ఎప్పుడు తన ఆఫీసు పనులంటూ బయటే తిరుగుతూ ఉంటాడు. ముసలావిడ బాధకి మరో ముఖ్య కారణం ఆవిడకి తన బాధ చెప్పుకోవటానికి ఎవరూ లేరనేదొకటి. తన కోడలు రోజులు గడుస్తున్న కొద్దీ పెడుతున్న ఆంక్షలు ఆవిడకి చాలా కంటకంగా అనిపిస్తాయి. అంతకీ ఆ మధ్య చాలా రోజులు పొద్దున్నే లేచేసి ఇంట్లో దేవుడికి దీపం పెట్టేసుకుని గుడి దాకా నడిచి వెళ్ళి భోజనాల సమయం దాకా అక్కడే కూర్చునేది. పూజారులు కూడా ఆవిడని ఏమీ అనకుండా ప్రసాదం రోజు తీసుకొచ్చి ఆవిడ ముందు పెట్టేసేవాళ్ళు.
కొన్నాళ్ల తర్వాత ఆవిడ సాయంత్రం కూడా వస్తుండటం చూసి, మధ్యాహ్నం ఎండలో ఏం వెళ్తారు పాటి, ఇక్కడే తినేసి నడుము వాల్చండి అని మరో ప్రసాదం ప్యాకెట్ చేతిలో పెట్టేవాళ్ళు కూడా. ముక్కు ముఖం తెలియని ఈ పూజారులకున్న దయాదాక్షిణ్యాలు కొడుకు కోడలికి లేకపోయాయే అని ఆవిడ పదే పదే అనుకుంటూ ఉంటుంది. మనుమరాలు రోజు సాయంత్రం వెళ్ళగానే, పాటి ఎక్కడికి వెళ్ళావు, నేనెంత వెతికానో తెలుసా, నీకు తెలుసు కదా నాకు స్కూలు 3ంటికి అయిపోతుందని, నిన్న నాకు బకాసురుడి కథ చెప్తానన్నావు అని ప్రశ్నల వర్షం కురిపించేది. అవునమ్మా, మధ్యాహ్నం పూట అది ఒక్కతి ఉంటుందని నీకు తెలుసు కదా, ఇంట్లోనూ ఉండి తలుచుకుంటే నీ దేవుడు వినిపించుకోడా ఏమిటి అని కొడుకు విసుక్కుంటాడు. అసలు విషయమేమిటో అతనికి చెప్పలేక ఆవిడికి ఉక్రోషం వస్తూ ఉంటుంది. అంతకు ముందు రోజు కొడుకు కోపంతో కేకలు పెట్టేసరికి ఆవిడ భరించలేక అసలు సంగతి చెప్పేసింది. మీ ఆవిడకి నేను పాపతో మాట్లాడటం ఇష్టం ఉండదురా, ఇంటికి రాగానే దాన్ని అన్ని విషయాలు అడుగుతుంది. ఈ పిచ్చి మొద్దు పాటి కథ చెప్పిందనో, నేను పాటి స్నేక్స్ అండ్ లాడర్స్ ఆట ఆడామనో చెప్తుందనుకో, దానికి తిట్లు పడతాయి. హోంవర్క్ చేసుకోవచ్చు కదా, ఊరికే పాటితో ఆటలు పాటలు అంటూ కాలక్షేపం చెయ్యకపోతే అంటూ నన్ను కూడా జాడిస్తుంది. మీరు మాత్రం వయసు వచ్చింది కదా, ఏ రామకృష్ణ అనుకోకుండా దానితో ఊకదంపు కబుర్లేమిటి మీకు? అది చిన్నది సరే, మీ పెద్దరికం ఏ గంగలో కలిసింది అంటూ కోడల అన్న మాటలన్నీ చెప్పటం ఇష్టం లేకపోయినా మళ్ళీ మాట తిప్పుకుని, ఇది చిన్నది కదా, నిన్న మొన్నటి దాకా నా దగ్గరే పడుకుని నేను చెప్పిన కథలు వింటూ పెరిగిందయ్యే, నాతో మాట్లాడవద్దంటే అర్థం కాక మొండికెత్తితే కోడలు దాన్ని బాదుతూ ఉంటుంది. ఎందుకులేరా, ఆ గుళ్ళోనే కృష్ణారామ అనుకుంటూ కూర్చుంటున్నాను, వాళ్లే మధ్యాహ్నం కొంచెం ప్రసాదం పడేస్తారు, దానితో నా కడుపు నిండిపోతుంది కూడా, ఇక్కడికొచ్చి చేసే పనేముంది కనుక అంటూ ముగించింది. ఇంకా చెప్పేందుకేమీ లేదంటూ. కొడుకు షాక్ కొట్టినట్టు నిలబడిపోయాడు 2 నిమిషాల పాటు. ఏమిటేమిటి, గుళ్ళో పూజారులిచ్చిన ప్రసాదంతో కడుపు నింపుకుంటున్నావా? ఏం అమ్మా, నీ కొడుకు చచ్చిపోయాడు అనుకున్నావా? వాళ్ళేమనుకుంటారు? ఉన్న ఒక్క కొడుకు ఈ వృద్ధాప్యంలో తల్లిని వీధిని పడేశాడనుకోరు? నీకెందుకన్నా కష్టమనిపిస్తే నాకెందుకు చెప్పలేదు? అయినా ఇల్లన్న తర్వాత లక్ష ఉంటాయి, ఇంట్లో సర్దుకోవాలి కానీ ఇలా వీధిని పడటం నీకు న్యాయంగా ఉందా?
తల్లి ఎన్నాళ్లుగా పడుతున్న ఆవేదన గురించి ఆవగింజంత అవగాహన కూడా లేని కొడుకు తన మీద అగ్గి మీద గుగ్గిలంలా మండి పడటంతో ఏం చెప్పాలో తెలియక ఆవిడ లోపల లోపలే కుమిలిపోయింది. ఏం చేయాలి ఇప్పుడు? ఇంట్లో ఉండి కోడలితో తిట్లు తినాలా, గుళ్ళోకెళ్ళి కొడుకుతో తిట్లు తినాలా అనేదే ఆవిడ సందిగ్ధం. ఆ రోజు సాయంకాలం గుడి నుంచి వస్తుంటే కొడుకు స్నేహితుడు రాఘవరావు కనిపించి నమస్కారం చేసి ఆప్యాయంగా పలకరించాడు. ఈ బ్లాకుల్లో తమిళం తెలిసిన వాడు అతనొక్కడే. తమ కుటుంబంలో అందరికీ పరిచయం ఉన్న ఒకే ఒక వ్యక్తి ఇతను. ఆవిడ మొహం వాచినట్టు రాఘవరావుతో మాట్లాడుతూ అతనితో పాటు అతని ఇంటి దాకా వచ్చింది ఆ రోజు. ఎన్నాళ్ల పట్టో అణచిపెట్టుకున్న దుఃఖం ఉబికి వచ్చినట్టయి ఆవిడ అతనితో తన కష్టాలన్నీ చెప్పుకొచ్చింది. ఆవిడ బాధేమిటో అర్థమైనా తను ఏం చేయగలడో అర్థం కాని రాఘవరావు నిశ్శబ్దంగా ఆవిడ బాధ విని ఊరుకున్నాడు. ఆవిడ రాఘవరావు ఇంట్లో డ్రాయింగ్ రూమ్లో కూర్చుని తన కష్టాలన్నీ చెప్పుకొచ్చింది. అతనామెకి తన కొడుకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న రోజుల నుంచి తెలుసు. మహా గొప్ప పరిచయం లేకపోయినా తన భాష తెలిసిన ఒకే ఒక వ్యక్తి అవటంతో అతనంటే ఆవిడకి అభిమానం. మాట్లాడుతూ మాట్లాడుతూ అతనితో ఆ రోజు చెప్పేసింది, నేను నా కొడుకింటికి వెళ్ళను, నువ్వు నా కొడుకు లాంటి వాడివే, నీ దగ్గరే ఉంటాను, పూటకో రొట్టె ముక్క ఇవ్వు చాలు, నా బెజ్జడు బొజ్జకెంత కావాలి కనుక అనగానే రాఘవరావు నిర్ఘాంతపోయి కూర్చుండిపోయాడు. అలాగే, దాందేముంది, మీరు నిశ్చింతగా ఉండండి, ఏదో ఒకటి ఆలోచిద్దాం అని ఆవిడకి అభయహస్తమిచ్చి వంటింట్లోకి నడిచాడు. అమ్మా, పాటి నాన్నతో ఏం మాట్లాడుతుంది, ఎందుకలా ఏడుస్తుంది? తెలియదు తల్లి. తెలియదా? అదేంటి, నీకు అర్థం కాదా ఆవిడ చెప్పేది? ఆవిడంతా తమిళంలో చెబుతుంది కదా, నాకు తమిళం తెలియదు. మరి మనదే భాష? బుద్ధు, మన భాష ఏమిటో తెలియదా నీకు? మనది తెలుగు, ఇక్కడ అందరూ మాట్లాడేది హిందీ. ఇప్పుడు పాటి నాన్నతో మాట్లాడేది తమిళం. ఓహో, మరి నాన్నకి తెలుగు తమిళం రెండూ వచ్చా? అవును తల్లి, కన్నడం, హిందీ, ఇంగ్లీష్ కూడా వచ్చు మీ నాన్నకి. ఎలా నేర్చుకున్నారు అన్ని భాషలు నానా? నాన్నకి మ్యాథ్స్ కూడా వచ్చు, ఎందుకంటే నీ అంతప్పుడు వాళ్ళమ్మని విసిగించకుండా టేబుల్స్ నేర్చుకున్నారు.
10 సంవత్సరాల ప్రత్యూష ప్రశ్నలకి సమాధానం చెప్పి చెప్పి విసుగెత్తిన ప్రవీణ కూతుర్ని ఆడుకోవటానికి క్రిందికి పిల్లల దగ్గరికి పంపించేసింది. తను పార్టీకి మజ్జిగ చేసి ఇద్దామని లేచింది. నవ్వుతూ ఆవిడ ముందుకు వెళ్ళి గ్లాసు అక్కడ పెట్టి రావాలంటే కొంచెం మొహమాటంగానే ఉంది. ఆవిడ భాష ఓనమాలు రావు. ఆవిడ భాష ఏమిటో బాధ ఏమిటో తెలియదు. కానీ మర్యాద కోసం నవ్వుతూ వెళ్ళి కాఫీ, టీలు, మజ్జిగ ఇవ్వాలి. ఇంతలో భర్త లోపలికి అడుగుపెట్టాడు. ప్రవీణ, వింటున్నావా? చిన్న సమస్య వచ్చిందోయ్ అంటూ ఆవిడ అన్నమాట చెప్పి, అవటానికైతే రమణన్ నాకు 15 ఏళ్లుగా తెలుసు. అయితే ఈ విషయంలో నేనెల్లా కల్పించుకోగలను? పెద్దావిడ దుఃఖంలో ఉందనుకో, రాత్రి ఎక్కడికి పంపేయగలను? ఈ రోజుకిక్కడ పడుకోనిద్దాం, రేపొద్దున ఆలోచిస్తాను. ప్రవీణ చటుక్కున అతని చెయ్యి పట్టుకుని ఆపింది. ఎంత లేదన్నా పెద్దావిడ, నేను ఒప్పుకుంటాను. కానీ ఒక్క నిమిషం ఆలోచించండి. గుడికని చెప్పి ఇల్లొదిన ముసలావిడ ఇల్లు చేరకపోతే ఎంత కాదనుకున్నా కన్న కొడుకు కంగారు పడడా? ఆవిడ మన ఇంట్లో ఉందని కనీసం వాళ్ళింట్లో తెలియాలి కదా. వెళ్ళి చెప్పిరండి, అప్పుడు చూద్దాం. ప్రవీణ చెప్పింది నిజమే అనుకుంటూ షర్టు వేసుకుని రమణన్ ఇంటికి బయలుదేరాడు. అంత లేటుగా తన ఇంటి బెల్ కొట్టిన స్నేహితుని చూసి ఆశ్చర్యపోయాడు. అతని ముఖంలో కొంచెం ఆదుర్దాగా చూసి, రమణన్ కొంచెం ఇట్రా, నీతో మాట్లాడాలి అంటూ బయటకు తీసుకెళ్లాడు. అనుమానంగా అతని వెనకాల వెళ్ళిన రమణన్, ఏమైంది రఘు, ఎనీ ప్రాబ్లం? ప్రాబ్లం ఏమీ లేదు. I mean ఉందనుకుంటే ఉంది, లేకపోతే లేదు. ఈరోజు ఆఫీస్ నుంచి వస్తుంటే మీ అమ్మగారు కలిశారు. అమ్మ నీకు కనిపించిందా? ఈ మధ్య వయసు పెరిగి కొంచెం చాదస్తం కూడా పెరిగింది. సాయంత్రం అనగా గుడికని చెప్పి వెళ్ళి ఇంత మట్టుకు ఇంటికి రాలేదు. ఈ మధ్య మధ్యాహ్నాలు కూడా అక్కడే కూర్చుంటుంది. స్వాతికి ఆవిడికి అసలు పడటం లేదు. ఇవాళ నుంచి రాత్రిళ్ళు కూడా అక్కడే మకాం పెట్టదలుచుకుందో ఏంటో, ఇంత మట్టుకు రాలేదు. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. అవసరం లేదు, ఆవిడ మా ఇంట్లో ఉంది, నెమ్మదిగా గిల్టీగా ఫీల్ అవుతూ చెప్పాడు. మీ ఇంట్లోనా? అదేమిటి, అసలు అక్కడికి ఎందుకు వచ్చింది? ఈవిడికి రాను రాను మతిపోతుంది. సారీ దోస్త్, పద, ఆవిడని వెనక్కి తీసుకొచ్చేస్తాను. ఇంట్లో గొడవలు ఇంట్లో ఉండాలి కానీ ఇలా వీధిన పడకూడదు. రాఘవరావు బలవంతంగా అతన్ని ఆపుతూ, ఒక్క నిమిషం రమణన్, ఆవిడ మా ఇంటికి రావాలనుకుని రాలేదు. నాకు సాయంత్రం కనిపించినప్పుడు ఆవిడ మీ ఇంటికే వస్తున్నారు. నేను మామూలుగా పలకరించాను. అప్పటికే ఆవిడకేదో దుఃఖం తన్నుకొస్తున్నట్టుంది. నాతో మా ఇంటికి వచ్చి కూర్చుండిపోయారు. ప్రవీణకి తమిళ్ తెలియదు. నువ్వేమీ భయపడనక్కర్లేదు, మొహమాట పడనక్కర్లేదు. ప్రవీణ నీకు చెప్పిరమ్మని పంపింది. నువ్వు కంగారు పడతావనే నేనొచ్చాను. చూడు, మనిద్దరం 15 ఏళ్ల పట్టి స్నేహితులం. మా ఇంటికి ఆవిడ వస్తే వీధిన పడినట్టు కాదు. ఆవిడ నీ దగ్గరే ఉంటాను, మా వాడి దగ్గరకు వెళ్ళను అని ఏమిటేమిటో అంటుంది. నాకైతే పెద్ద ఆవిడ నన్ను కొడుకుగా భావించి నా దగ్గర ఒక పూట ఉంటే ఏమీ తప్పనిపించదు. రేపొద్దున వచ్చి తీసుకెళ్ళు. అప్పటికావిడ శాంతిస్తుంది కూడా. ఆవిడ భాష తెలిసి ఆవిడతో మాట్లాడే ఎవరైనా ఉంటే ఆవిడకింత ఒంటరితనం అనిపించకపోయేది. మిగతా విషయాలు రేపు చూద్దాంలే, నువ్వు వెళ్ళి నిశ్చింతగా పడుకో అని చెప్పాడు. అయితే రమణానికి తల్లి వ్యవహారం తల తీసేసినట్టయింది. ఈసారి భార్య మీద కోపం కాదు, తన మీద సొంత కొడుకు కోపంలో ఏదో అన్నాడని బాధపడి ఇల్లొదిలేసింది. తనకైనా బుద్ధి లేకపోయింది. తల్లైనా చూడకుండా నోరు పారేసుకున్నాడు. రాఘవరావు వెనకాల అతని ఇంటికి నడిచాడు. రాత్రి ఇంట్లో అడుగుపెట్టిన స్నేహితులను చూడగానే ఆవిడకు అర్థమైపోయింది తన కోసమే కొడుకు వచ్చాడని. మాట్లాడకుండా అతని వెనక ఇంటికి నడిచింది. మర్నాడు భార్య హాస్పిటల్కి వెళ్ళగానే తల్లి దగ్గరకు వచ్చాడు. గుడికెళ్ళబోతున్న ఆవిడని చెయ్యి పట్టి కూర్చోబెట్టాడు. కోడలు గొడవలో కల్పించుకోదలుచుకోక హాస్పిటల్కి వెళ్ళిపోయిందని కూడా తెలుసుకుందావిడ. సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం ఇన్నాళ్ల జీవితంలో ఆవిడకెప్పుడూ రాలేదు. మరి అబ్బాయి, ఏమీ అనుకోకురా, నాకేమిటో మనసు బాగోలేక ఏం చేస్తున్నానో కూడా అర్థం కావటం లేదు. చిన్నదాన్ని కోడలు నా దగ్గరికి రాకుండా కట్టడి చేస్తుంటే నాకు దుఃఖం ఆగటం లేదు. నాకు మాత్రం ఎవరున్నారా? నిన్నొక్కడినే నాకిచ్చి దేవుడు నాకు అన్యాయం చేశాడనిపిస్తుంది ఇప్పుడు. ఇంకొక కొడుకో కూతురో ఉండి ఉంటే మరీ అస్తమానం నీకు భారంగా ఉండకపోదును. ఆవిడ గొంతు పూడికిపోయినట్లయింది. రమణన్కి తల్లి దుఃఖం ఎలా తీర్చాలో తెలియలేదు. ఆవిడనెక్కడికైనా కనీసం 10 రోజులకైనా పంపించలేడు. భార్య అర్థం చేసుకుంటే ఎంత బాగుండును అనుకుంటూ, అమ్మా, నిన్న నేను కారు పాడైందని మండుటెండలో నడిచి ఇంటికి వచ్చాను. చంటిది ఒక్కతి ఇంటి బయట కూర్చుని ఉంది. మామూలుగా నేను దానికన్నా ముందే వస్తాను కదా, నడిచి రావటంతో లేటయింది. నువ్వు ఇంట్లో ఉండి ఉంటావనుకుంటూ వచ్చాను. నువ్వు సాయంత్రం దాకా గుళ్ళోనే ఉంటున్నావని నిన్నటి దాకా నాకు తెలియనే తెలియదు.
ఆ అలసట కోపంలో ఒళ్ళు తెలియకుండా నీ మీద అరిచాను. నాది తప్పే, ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు నేనేమి చెయ్యాలో చెప్పు. స్వాతికి పని ఒత్తిడో, కూతురు పట్ల పిచ్చి మమకారమో నిన్ను అస్తమానం సాధిస్తూ ఉంటుంది. నేను రాత్రి తనతో చాలాసేపు మాట్లాడాను. ప్రస్తుతం ఏమీ ప్రాబ్లం లేదు. నువ్వు కూడా సర్దుకుపో. నాకు మీరిద్దరూ సామరస్యంతో ఉండటం కావాలి. నువ్వు కావాలమ్మా. ఎంత వయసు వచ్చినా ప్రతి వాళ్ళకి తల్లిదండ్రుల పట్ల మమకారం ఉంటుంది, ఎవరో దుర్మార్గులైతే తప్ప. నేను అలాంటి వాడినని నీకు అనిపిస్తుందా చెప్పు. నిన్ను నిన్న అవమానించాను. నన్ను నేను అవమానించుకున్నట్టే అనుకుంటున్నాను. అలా రఘు ఇంటికి వెళ్ళావు. అతను మనకు తెలిసిన వాడే, కానీ అతని భార్యకి ఏమీ తెలియదు కదా. ఏం బాగుంటుందో చెప్పు. తల్లిని బ్రతిమాలే ధోరణిలో చెప్పాడు. ఆవిడ మాట్లాడలేదు. కానీ ఆ రోజు మధ్యాహ్నం అతను వచ్చేసరికి ఇంట్లో దర్శనమిచ్చింది. ఇద్దరూ మాట్లాడుకుంటూ భోజనం చేశారు. 4 గంటలకి కోడలు స్వాతి వచ్చింది. అత్తగారితో ఒక్క మాట మాట్లాడకుండా ఇంటి పనిలో, పిల్లకి చదువు చెప్పటంలో నిమగ్నమైపోయింది. మనుమరాలు కూడా ఆవిడ దరిదాపులకి రాలేదు. ఆవిడ నిశ్శబ్దంగా నిట్టూరుస్తూ కృష్ణ రామ అనుకుంటూ కళ్ళు మూసుకుంది. అంతే. తెల్లారేసరికి ఆవిడ నిద్దట్లో కన్ను మూసిందని కబురు తెలిసింది రాఘవరావుకి. వెంటనే వెళ్ళాడు. స్నేహితుడి కండగా నిలబడ్డాడు ఆ 10 రోజులు. వయసు తీరి ఆవిడ వెళ్ళిపోయిందని అందరూ అంటున్నా తన కారణంగానే తల్లి అసంతృప్తితో చనిపోయిందని రమణన్ మనసులో మదనపడ్డాడు. అతని బాధేమిటో తెలిసినా తెలియకపోయినా ఒకరోజు రాఘవరావు తన స్నేహితుడు ఇంట్లో టీ తాగుతూ అన్నాడు, పిల్లలకి తల్లిదండ్రులెంత అవసరమో తల్లిదండ్రులకి పిల్లల అవసరం ఉంటుంది కదూ రఘు. ముఖ్యంగా దేశం కాని దేశంలో నీ భాష తెలిసిన వాళ్ళెవరూ లేకపోవటం వలన నవ్వుతూ నీతో మాట్లాడేవాళ్ళు కనపడితే మొహమాచిపోయినట్లు ప్రవర్తించటం అసాధారణమేమీ కాదు. అందులో నీ తప్పేమీ లేదు. ఆవిడ నిశ్చింతగానే వెళ్ళిందని నా ఉద్దేశం. ఆమె పోయే ముందు రోజు ఆవిడతో నువ్వు మాట్లాడినప్పుడు ఆమె తృప్తి పడ్డట్టే కనిపించిందన్నావు కదా. గుడికెళ్లకుండా మధ్యాహ్నం మనుమరాలితో గడిపిందన్నావు కూడా కదా. రమణన్ కూతురు లోపల నుంచి వచ్చి తండ్రి మీద పడుతూ, నానా, పాటీ చెప్పిన గోవర్ధన పర్వతం కథ చెప్పాలి ఈరోజు, లేకపోతే పాటీ కావాలని ఏడుస్తాను అంటూ అతని ఒళ్ళో వాలింది. తల్లి తనని గుండెలకి హత్తుకున్నట్టు రమణన్ గట్టిగా తన కూతుర్ని హత్తుకున్నాడు. అలాగే తల్లి అంటూ.
కూతురి కౌగిలింతలో తల్లి తనని క్షమించినట్టే అనుకున్నాడు రమణన్. వృద్ధాప్యంలో తల్లిని దగా చేసింది తన. భాషా సౌలభ్యం కూడా లేని ఈ దేశం కాని దేశంలో ఒక్కగానొక్క కొడుకునై పుట్టిన నా దగ్గర ఉండాల్సి వచ్చిన ఆవిడ దౌర్భాగ్యమా? చదువుకుని ఎందరో ఎన్నో రోగాల బారి నుంచి తప్పించగలిగిన సామర్థ్యముండి తనకి సొంత తల్లి లేకపోయినా అత్తగారి పట్ల అనుబంధము ఆప్యాయత చూపించలేకపోయినా కనీస ధర్మాన్ని నిర్వర్తించలేని భార్య అసమర్థత ఏది కారణం అనుకోకుండా ఉండలేకపోయాడు రమణన్. ఎవరిది తప్పు? డాక్టర్ కల్లూరి శ్యామల కథ విన్నారు కదా. ఈ కథ కౌముది మాసపత్రిక 2012లో ప్రచురితమైనది. ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీ మీ అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలు వెలువరించినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ అందుతుంది. చక్కగా ఈ కథలను వినవచ్చు. కథలపై మీ అభిప్రాయాలను తెలుపుతారు కదూ. ఉంటాను మరి, మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈ కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే ఈ ఛానల్లో ప్రచురించిన మరికొన్ని కథలను కూడా వినే ప్రయత్నం చేయండి. చేస్తారు కదూ. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు ధన్యవాదములు. నమస్తే.